సభ్యత్వం పొందుతూ ప్రతి ఒక్కళ్ళు తెలంగాణ అభివృద్ధి చేసిన ఘనత కల్వకుంట్ల విద్యాసాగర్ రావు. మంచి బాటలలో నడుస్తూ మన విద్యాసాగర్ రావు గారు మెరుగైన సేవలు అందిస్తూ రైతుతో మిత్రుడుగా ఒక లేని వాళ్లకు అన్ని ఒక పట్టణంలో చూడడానికి అవకాశం ఏంటంటే మన ఎంటూ ఉంటూ, మన అందుబాటులో ఉంటూ, మన పని అంటూ 24 గంటలు మనతోనూ ఉంటూ ప్రతి ఒక్క కార్యక్రమంలో ఏ చిన్న పిల్లగాడు పోయినా, ఏ బాబు పోయి పిలిచినా వస్తూ పని చేస్తూ నిలబడ్డ ఘనత మన విద్యాసాగర్ రావు. చేసిన అభివృద్ధి ప్రతి ఒక్క దాంట్లో చూడాల్సిన అవసరం ఉన్న మీ విద్యార్థులు ప్రతి ఒక్కరు తెలుసు. ఏంటంటే ఒక్కొక్క విద్యార్థి ఆ రోజులలో ఎన్నో గొడవలు మన తెలంగాణ మనం సాధించుకున్న తర్వాత, మన తెలంగాణ మన బిడ్డ అయిన తర్వాత ఈరోజు మనకు గొడవాటి లేదు, ఎలాంటి ధర్నాలు లేవు, ఎలాంటి లొల్లులు లేవు, ప్రశాంతమైన వాతావరణంలో ఉన్నట్లు ఉన్నాము. ఇది మనం అందరూ గుర్తించుకున్న అవసరము. మన విద్యాసాగర్ రావు సారు చేసిన అభివృద్ధి చూసి ఓర్వలేక మాట్లాడుతున్నారు తప్పితే కానీ డివిజన్ పోయింది, డివిజన్ పోయింది అన్నారు. ఎక్కడ పోయింది, ఏం పోయింది? ఇప్పుడు నిన్న మొన్ననే కేసీఆర్ గారు డివిజన్ ప్రకటించారు. ఈరోజు ప్రతి ఒక్కదాన్ని మన వెంబటి ఉంటూ మన వెంబటే నడుస్తూ పనిచేస్తున్న విద్యాసాగర్ రావుని మనం మరవడానికి కొంచెమన్నా కొంచెం బాధ అనిపించాలి. ఒక్కొక్క విద్యార్థి వెనుక 4 ఓట్లు ఉంటాయి. ఒక్కొక్క విద్యార్థి వెనుక మీరే పౌరులు. ఈరోజు చేసిన అభివృద్ధే మిమ్మల్ని ముందుకు తీసుకొచ్చినాయి. ఈరోజు మన సంజయ్ బాబు గారు వచ్చారు. ఎందుకు? యువత మేలుకో, తెలంగాణని కాపాడుకో ఒకటే అన్నాడు సారు. సుధా ఈరోజు అక్కడి నుంచి.
నారాయణ. ఈరోజు మన నాగరాజు ఆధ్వర్యంలో టీఆర్ఎస్ పార్టీలో చేరుతున్న యువకులందరికీ టీఆర్ఎస్ పార్టీలోకి స్వాగతం సుస్వాగతం తెలుపుతున్నాం. మీరందరూ టీఆర్ఎస్ పార్టీలోకి రావడం సంతోషకరమైన విషయం. ముఖ్యంగా ఎందుకంటే మన టీఆర్ఎస్కు ముఖ్య బలం విద్యార్థులు, యువకులే. ఈరోజు మనం తెలంగాణ సాధించుకున్నామంటే అందరికంటే ఎక్కువ బలిదానాలు చేసిండ్రు.
ప్రాణత్యాగం చేసిండ్రు, కొట్లాడిండ్రు రోడ్ల మీద మీరే. కాబట్టి ఇప్పుడు మనం వచ్చిన తెలంగాణను బంగారు తెలంగాణ చేసుకోవాలంటే కూడా మీ చేతులలోనే ఉంది బాధ్యత. ముఖ్యంగా మన కోరుట్ల నియోజకవర్గంలో మన ఎమ్మెల్యే గారు కల్వకుంట్ల విద్యాసాగర్ రావు గారు, వారికి ఎటువంటి బిజినెస్లు లేవు. వారు 24 గంటలు ప్రజాసేవ గురించి ఆలోచిస్తారు. మెట్పల్లిలో ఉంటారు, కోరుట్లలో తిరుగుతుంటారు. ఇంకా మిగతా అభ్యర్థులు కొంతమందికి అయితే ఇక్కడ ఓట్లు కూడా లేవు. ఓట్లు లేని వాళ్ళు వచ్చి మన నియోజకవర్గంలో నిలబడ్డారు, మీరు గుర్తించాలి. తర్వాత ఇంకోటి ఏంటంటే కొత్త విషయం మీకు, మొన్నటిదాకా మన ఊర్లో కోరుట్లలో డివిజన్ కావాలని చెప్పి అందరు కొట్లాడిండ్రు. మీరు అందరు చూసిర్రు, టీవీలలో చూసిర్రు, రోడ్డు మీద చూసిర్రు. డివిజన్ కోసం అందరు బాధపడుతుండ్రు మన పట్టణ ప్రజలు అని చెప్పి ఎమ్మెల్యే గారు ఎంపీ గారితో మాట్లాడి, మన ఎమ్మెల్యే గారి కొడుకు కేటీఆర్ గారి క్లాస్మేట్ కేటీఆర్తో మాట్లాడి ఈరోజు సీఎంతోని మేము కోరుట్ల డివిజన్ కూడా ఇచ్చేస్తామని చెప్పి మొన్న జగిత్యాల బహిరంగ సభలో ప్రకటింపజేసారు. ప్రకటింపజేస్తే కొంతమంది మనోళ్ళు వాట్సాప్ గ్రూప్లల్లా, ఫేస్బుక్లా 10 కిలోమీటర్ల దూరంలో డివిజన్ సాధ్యమా, లేకపోతే 2 మున్సిపాల్ ఉంటే ఒక మున్సిపాల్ను డివిజన్ చేసి ఇంకో మున్సిపాలిటీని కూడా డివిజన్ చేస్తారా, ఇవన్నీ ప్రశ్నలు. అంటే డివిజన్ ఇయ్యకముందు డివిజన్ ఇయ్యలేదు అని చెప్పి తిట్టారు. ఎమ్మెల్యే డివిజన్ తీసుకుపోయిండు, కేసీఆర్ డివిజన్ ఇయ్యలేదు, కేసీఆర్ బిడ్డ ఎంపీ ఉన్నది డివిజన్ ఇయ్యలేదు అని. ఇస్తామంటే వాళ్ళు విజ్ఞులు 10 జిల్లాలు ఉంటే మనం 31 జిల్లాలు చేసారు. ఎన్నో డివిజన్లు ఇప్పుడు మన జగిత్యాలు ఉంటే మెట్పల్లి చేసిండ్రు. ఇక్కడ ఉన్న పక్కకున్న రుద్రంగిని ఓ 2-3 గ్రామాలు కలిపి మండలం చేసి వాళ్ళు చూసుకుంటారు కదా, సీఎం గారు చూసుకుంటారు కదా. మనకు గుడ్డోనికి కావాల్సిన ఏంది కళ్ళు, మన కోరుట్ల పట్టణ ప్రజల ఆకాంక్ష ఏంది డివిజన్. ఇస్తామన్నప్పుడు ఎన్నికలప్పుడు ఇచ్చినా ఎప్పుడు ఇచ్చినా కోరుట్ల డివిజన్ వచ్చిందని మనం సంతోషపడాలి. రాజకీయ నాయకులకి ఏముంటుంది, ఓట్లు కావాలంటుంది. ఓట్ల కోసమైనా కష్టపడి కష్టపడి అప్పటి నుంచి కష్టపడంగా ఈరోజు ఇప్పించినప్పుడు మనకు రావాల్సింది వచ్చింది అని సంతోషపడాలి తప్ప ఇది అవుతుందా పోతుందా అని చెప్పి మాట్లాడడం కరెక్ట్ కాదు. నేను అందరికీ కోరుట్ల పట్టణ ప్రజలకు మీ ద్వారా తెలియజేస్తున్నా ఏంటంటే, మీరు అందరు యువకులు, మీరు చెప్పాలి. రేపు ఎవరైనా అడిగితే ఇప్పుడు ఎవరు చెప్తే నమ్ముతారు డివిజన్ వస్తుందని? రేపు కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది అనుకోండి, అసలు ఎవరు ముఖ్యమంత్రి? ఇప్పుడు ఎవరు వచ్చి చెప్పాలా మన దగ్గర? జానారెడ్డి చెప్పాలన్నా, రేవంత్ రెడ్డి చెప్పాలన్నా, గీతారెడ్డి చెప్పాలన్నా, లేకపోతే రాహుల్ గాంధీ వచ్చి ప్రకటిస్తాడా, చంద్రబాబు నాయుడు వచ్చి ప్రకటిస్తాడా కోరుట్ల డివిజన్ ఇస్తామని చెప్పి? మీరు అందరు చెప్పాలి. సీఎం గారు ఇదే జగిత్యాల సభలో జగిత్యాల జిల్లా చేస్తాను ప్రకటించి జిల్లా చేసిండ్రు. అలాగే అందరి మధ్యలో కోట్ల మంది చూసిండ్రు, లక్షల మంది ప్రజల మధ్యలో చెప్పిండ్రు డివిజన్ ఇస్తాం, అదేం పెద్ద సమస్య కాదు అని చెప్పి డివిజన్ తప్పక అయితే తీరుతుంది. ఎందుకోసం అంటే వారి కూతురు ఎంపీగా ఉన్నారు. ఇప్పుడు మన ఎమ్మెల్యే గారు ఎలక్షన్లు అయిపోయిన తర్వాతనే ఎంపీ ఎలక్షన్స్ ఉంటాయి, మున్సిపల్ ఎలక్షన్స్ ఉంటాయి. రేపు సీఎం గారు చెప్పిన మాట గిట్ట తర్వాత ఈ ఎలక్షన్స్ అయిపోగానే దాటవేసి ఎలక్షన్లకు పోతే మన కోరుట్ల ప్రజలు ఎంపీ గారికి తర్వాత మున్సిపల్ ఎలక్షన్లకు టీఆర్ఎస్ పార్టీకి ఓటేస్తారా?
వెయ్యరు కదా. అదే చెప్పాలి మనం, డివిజన్ తప్పక అయి తీరుతుంది. నిన్న ఎంపీ గారు వచ్చిండ్రు, మీరందరూ మీరు కూడా వచ్చిర్రు కదా కొంతమందికి. 100 పడకల ఆసుపత్రి అయితలేదు, కోరుట్లకెళ్ళి ఇంకేదో తీసుకపోయారు ఇంకేదో తీసుకపోయారు అని చెప్పి. కోరుట్ల హాస్పిటల్లో ప్లేట్లెట్ మిషన్ అట్లనే ఉన్నది. వాటిగానే ఒకటి ఒక పాంప్లెట్ వాడేసి ప్లేట్లెట్ మిషన్ తీసుకుపోయినరు, ఇక్కడ ఆసుపత్రి అయితలేదని. 100 పడకల ఆసుపత్రి శాంక్షన్ అయింది, ఎంపీ గారు చెప్పిండ్రు. ఎలక్షన్ కోడ్ వచ్చుట్లు ఆగింది. ఎలక్షన్స్ అయిపోగానే ఇక్కడ ఉన్న మన గవర్నమెంట్ ఏదైతే హాస్పిటల్ ఉందో అదే ప్లేస్లో పాత బిల్డింగ్స్ తీసేసి మనం 100 పడకల ఆసుపత్రి నిర్మించుకుంటున్నాం. ఎమ్మెల్యే గారు 50 కోట్ల నిధులు తీసుకొచ్చారు. కోరుట్ల పట్టణము సర్వాంగ సుందరంగా తయారు కాబోతుంది. ఇంతవరకు కాంగ్రెస్ వాళ్ళు చేసింది కోరుట్ల పట్టణానికి ఏం లేదు. ఏమున్నా కానీ ఇక్కడ అన్యాయాలు చేసిర్రు, అక్రమాలు చేసిర్రు, సాయిబాబా గుడి గుంజుకున్నారు, ఎండోమెంట్ చేసిండ్రు. దాన్ని ఎమ్మెల్యే గారు ముఖ్యమంత్రి దగ్గర పోయి తీసుకొచ్చిండు. ముఖ్యంగా యువకులకు చెప్పేది ఏంటంటే, మన ఇంట్లో ప్రతి ఒక్కరికి పెన్షన్ వస్తుంది. మన అక్క చెల్లెలకు బిడీలు చేస్తే, తల్లిదండ్రులకు, అమ్మమ్మకో నానమ్మకో కాంగ్రెస్ హయాంలో 200 రూపాయలు పెన్షన్ ఇచ్చారు. ఈరోజు 1000 రూపాయలు ఇస్తుండ్రు. మన పార్టీ మళ్ళీ అధికారంలోకి వస్తే 2000 రూపాయలు అని చెప్తుర్రు. మీ దానిలో ఎవరైతే డిగ్రీ చదువుకున్న పిల్లలు నిరుద్యోగులు ఉంటారో వాళ్ళందరికీ కూడా 3016 రూపాయలు ఏ ప్రభుత్వం కూడా చెప్పలేదు. తర్వాత మన అక్క చెల్లెళ్ళకి ఎవరికైనా పెళ్ళిళ్ళు అయితే 1,00,000 రూపాయలు కళ్యాణ లక్ష్మి కింద ఇస్తున్నారు. ముస్లిమ్స్ అయితే షాదీ ముబారక్ 1,00,000 రూపాయలు ఇస్తున్నారు. గతంలో ఈ ప్రభుత్వం అని ఇచ్చిందా? ఒక ఆడపిల్ల పెళ్లి చేయాలంటే ఎంతో కష్టం ఉంటుండే, అప్పులు చేసి ఇండ్లు అమ్ముకుందరు, జాగలు అమ్ముకుందరు. ఇవాళ కేసీఆర్ ఒక మేనమామ లెక్క, ఒక తన చిన్నబాబు లెక్క, పెదబాబు లెక్క ప్రతి ఆడపిల్లకు 1,00,000 రూపాయలు పంపిస్తున్నాడు. పంపిస్తే సగం ఖర్చు వెళ్ళిపోతుంది. ఇలా భోజనాల ఖర్చు, సామాన్ ఖర్చు వెళ్ళిపోతే ఇలా ఆడపిల్లల తల్లిదండ్రులు బిడ్డ పెళ్లి చేస్తే కేసీఆర్ గారు 1,00,000 రూపాయలు ఇస్తారు, మనం పెళ్లి చేయొచ్చు అని చెప్పి హాయిగా గుండె మీద చేతి వేసుకొని పడుకుంటున్నారు. ఇవన్నీ అభివృద్ధి కనబడతలేదు వాళ్ళకు. వాళ్ళకి ఏంటంటే ఒక అధికారం కావాలి. ఇలా తెలుగుదేశంతో పొత్తు పెట్టుకున్నారు. చంద్రబాబు నాయుడు మనం వెలగొట్టేసినాం, బాబు ఆంధ్రలో పాలన వద్దు, ఆంధ్రలో దోసుక తిన్నారు ఎన్ని రోజులు అని చెప్పి మనం అందరం తెలంగాణ సాధించుకున్నాం. మళ్ళీ చంద్రబాబు నాయుడుతో పొత్తు పెట్టుకుని మీరు చూసిరు కదా మొన్నటిదాకా మన Congress ticket last nomination date ఆ రోజు అయిపోతుంది. ఆ రోజు నేను రాత్రి 12 గంటలకు డిక్లేర్ చేస్తే ఆయన పొద్దుగాల వచ్చి నామినేషన్ వేసిండు. ఢిల్లీలో ఉన్నారు అందరు టికెట్లు వచ్చేదాకా. టికెట్ల కోసమే ఢిల్లీలో ఉన్నోళ్ళు రేపు మన రాష్ట్రాన్ని ఏం పరిపాలిస్తారు? చంద్రబాబు నాయుడు అక్కడ ఉన్నాడు. రేపు చంద్రబాబు నాయుడు ఏదైనా కొట్లాట వచ్చినప్పుడు తెలంగాణ ఆంధ్రప్రదేశ్ మధ్యలో నీటి గొడవనో సరిహద్దు గొడవనో ఇంకేదైనా వస్తుంది. వచ్చినప్పుడు ఆంధ్రప్రదేశ్ దిక్కు మాట్లాడతారా, తెలంగాణ దిక్కు మాట్లాడతారా? మీరందరూ యువకులు కాబట్టి గట్టిగా ప్రశ్నించాలి, ఓటర్లకు నచ్చ చెప్పాలి, అర్థమయ్యేటట్టు చెప్పాలి. మనమందరము తమిళనాడులో చూడండి, డిఎంకే పార్టీ వస్తుంది, లేకపోతే అన్నా డిఎంకే పార్టీ వస్తుంది అధికారంలోకి. అయితే జయలలిత పార్టీ లేకపోతే కరుణానిధి పార్టీ. కాంగ్రెస్ బీజేపీ అసలు రానియరు. ఒక సీటు, 2 సీట్లు, 3 సీట్లు వస్తాయి. లేకపోతే అక్కడ చిన్న చితక పార్టీలు ఉంటే 10, 10, 12 సీట్లు వస్తాయి. ఎవ్వడు అధికారం చేసినా తెలంగాణలో పుట్టినోడే అధికారం చెలాయించాలి. ఇక్కడ మనను మనమే పరిపాలించుకోవాలి. ఇలా టీఆర్ఎస్ పార్టీ ఓడిపోతే మనమందరం ఓడిపోయినట్టే.
ఎందుకంటే ఆంధ్రోడు గెలిచినట్టు టీఆర్ఎస్ ఏంద్రా తెలంగాణ తెచ్చింది, ఏదో ఒకసారి ఓట్లు వేసిర్రు అయిపోయింది టీఆర్ఎస్ పార్టీ అని చెప్పి నవ్వుతారు మనం చూసి. ఎందుకంటే మనం గెలిచినట్టు టీఆర్ఎస్ గెలిస్తే మీ అందరి భవిష్యత్తు ఉంటుంది. రేపు మీకు అందరికీ ఉద్యోగాలు వస్తాయి, ఇలా వాటర్ వస్తాయి, మిషన్ భగీరథతోని ఎన్నో డెవలప్మెంట్ పనులు జరుగుతున్నాయి. లేకపోతే ఇవన్నీ మళ్ళీ ఆంధ్రాకు తరలించకపోతారు. కాంగ్రెస్ వాళ్ళు అయితే మొత్తం 60% 70% మింగేస్తారు. కాబట్టి మీరు అందరూ ఆలోచించుకోండి. ఈ డివిజన్ విషయం కానీ డెవలప్మెంట్ విషయం కానీ మీరు అందరూ ప్రజలకు అర్థమయ్యే రీతిలో చెప్పి మీరందరూ 4 ఓట్లు అన్నాడు, ఒక్కొక్క విద్యార్థి తలుచుకుంటే 400 ఓట్లు వేపిస్తారు మీరు అందరూ తలుచుకుంటే.
हेलो, शूटिंग में फ़ोन करो।
కాబట్టి మీరు అందరూ టీఆర్ఎస్ పార్టీకి పనిచేసి ఎమ్మెల్యే గారిని గెలిపించినందుకు మీరు అందరూ కృషి చేయాలని చెప్పి కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జై తెలంగాణ.
आधा घंटा।
నాగరాజు ఒక నిమిషం మాట్లాడరా. కొడుకు యశోద హాస్పిటల్లో స్పైన్ సర్జన్. వీరు కూడా ఇప్పుడు మన 2009 నుంచి ప్రతి మా గవర్నమెంట్ హాస్పిటల్లో ఒక క్యాంప్ నిర్వహిస్తారు మన కోరుట్ల పట్టణ ప్రజల కోసం. మీరు అందరు చూసే ఉంటారు. ఈఎన్టీ చెవి ముక్కు గొంతుది ఒక క్యాంపు, తర్వాత నెక్స్ట్ ఇయర్ ఆడవాళ్ళ సమస్యల కోసం గైనకాలజీ లేడీ డాక్టర్ అని తీసుకొచ్చి క్యాంప్ నిర్వహిస్తారు. ప్రతి సంవత్సరం ఒక 3 కోట్ల నుంచి 4 కోట్ల రూపాయల సర్జరీలు ఇవన్నీ మన కోరుట్ల ప్రజలకు సేవ చేసిండ్రు. ఇక్కడ నుంచి ఎవరు హాస్పిటల్కి వెళ్ళినా కూడా యశోద హాస్పిటల్ తన దగ్గర నుండి ట్రీట్మెంట్ చేపిస్తారు, మనోళ్లకు డబ్బులు తక్కువ చేపిస్తారు. యశోద హాస్పిటల్కి పోయి సంజయ్ సార్ అంటే డిస్కౌంట్ల డాక్టర్ అంటారు, ఆయన పేరే డిస్కౌంట్ల డాక్టర్. ఎందుకంటే మన కోరుట్ల మెట్పల్లి ప్రాంతం ఎవ్వరు పోయినా కానీ 5,000 10,000 20,000 శాయశక్తుల తను తక్కువ చేసే ప్రయత్నం చేస్తారు. వీరు కూడా ఎప్పటి నుంచో సేవలు ఉన్నారు.
వేదికను అలంకరించిన పెద్దలకి, తోటి యూత్ అందరికీ, అమ్మలక్కలకి అందరికి కూడాను నమస్కారం. చాలామంది అందరూ డిగ్రీనా? అందరు కూడా డిగ్రీ చదువుతారా? ఒక గొప్ప తెలంగాణలో గొప్ప యువకుల లక్షణం ఏంటంటే తెలంగాణ యువకుల్లో ఉన్న రాజకీయ చైతన్యం ఇంకెక్కడ ఉండదు, అవునా కదా? ఇప్పుడు మీరు చూస్తూ ఉంటే ఇప్పుడు ఈ 4 ఏళ్లలో ప్రభుత్వాన్ని మీరు అందరు చూసిన కావచ్చు దగ్గరగా, కేసీఆర్ గారి ప్రభుత్వం చూసిన మీరు అందరు. అంతకుముందు ప్రభుత్వాల గురించి వినుంటారు మీరు. చిన్న ఉదాహరణ చెప్తాను నేను. కరెంట్, అంతకుముందు కరెంట్ ఉండే మన ఇంట్లో మీరు చదువుకుంటుండే కావచ్చు, ఎప్పుడైనా రాత్రి ఇప్పుడు కరెంట్ ఉంటుండే ఇంట్లో? కరెంట్ వస్తే మన అదృష్టం అటు చెప్తూ ఉంటారు. అంటే నేనైతే హైదరాబాద్లో ఉన్నా కాబట్టి నాకు హైదరాబాద్లోనే కరెంట్ ఉంటుంది, ఇక ఊర్లో ఇక ఆయనతో ఉంటుంది హైదరాబాద్ కరెంట్ అని తెలుసు నాకు. చదువుకొని కూడా అందరూ లాంతర్లో క్యాండిల్ పెట్టుకుని చదువుకున్న కాలం మనది ఇంకా. అది కూడా ఎప్పుడు కేవలం 4 ఏళ్ళ క్రితం వరకు కూడా. ఇప్పుడు అదే 4 ఏళ్ళు, ఆ 4 ఏళ్ళు 2014కి మీరు అందరూ చదువుకున్నారు, అప్పటి నుంచి ఇప్పుడు చదువుతూనే ఉన్నారు కదా. 2018 ఇవాళ కరెంట్ పోతుంది అసలు ఒక్కసారి కూడా? 24 గంటలు కరెంట్ అంటే చిన్న విషయం మీరు అందరూ అర్థం చేసుకోవాలి. ఇదే రాజకీయం వెళ్తున్న ఇదే నాయకులు మళ్ళీ ఇవాళ వచ్చిన ఎలక్షన్ కోసం అని చెప్పేసి. అంతకుముందు ఎప్పుడు తెలంగాణ ప్రభుత్వం లేదు ఇక్కడ. మనం కొట్లాడి కిందపడి మిందపడి చాలామంది ప్రాణాలు బలిదానం చేసి మన ఆఖరికి తెలంగాణ సాధించుకున్నాం. తెలంగాణ సాధించుకున్న తర్వాత మనమే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్న మార్పులు చూస్తూ ఉన్నాం. మొదటిది ఫస్ట్ కరెంట్, రెండోది మౌలిక వసతుల గురించి చెప్తాను నేను. మంచినీళ్ళు. ఒకప్పుడు నేను ఎప్పుడు కూడా మా నాన్నగారు ఇక్కడ 2009, 2010లో ఎలక్షన్ అయింది, 9లో ఎలక్షన్ అయింది, 14లో ఎలక్షన్ అయింది. 2009లో ఎండాకాలంలో అయింది ఎలక్షన్. 2010లో వాళ్ళు రిజైన్ చేసి, అప్పుడు తెలంగాణ కోసం మీకు గుర్తుంటే అందరు రిజైన్ చేశారు ఎమ్మెల్యేలు. అప్పుడు 9-10 మంది ఎమ్మెల్యేలు తెలంగాణ టీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్యేలు రిజైన్ చేసి రాజీనామా చేశారు ఆ రోజు. అది ఎండాకాలంలో వచ్చింది. 2014లో కూడా ఎలక్షన్ ఎండాకాలంలో వచ్చింది. ఎక్కడికి పోయినా ఫస్ట్ ఖాళీ బిందెలు, ప్రతి ఒక్క ఆడవాళ్ళందరూ ఖాళీ బిందెలు, సార్ మంచినీళ్ళు లేవు సార్, సార్ మంచినీళ్ళు లేవు సార్ అని. అదే 2014 కంటే ముందు ఏ ఒక్క ముఖ్యమంత్రి కానీ ఏ ఒక్క నాయకుడు కానీ కనీసం వాళ్ళ ఆలోచన రాలే. ఏంటంటే ఇంటింటికి నల్ల పైప్ అన్న ఒక ఆలోచన రాలే. మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు చూస్తే ఇప్పుడు మీ అందరు వినుంటారు, ఏం ప్రాజెక్ట్ అది ఇప్పుడు చేస్తుంది మంచినీళ్ళ ప్రాజెక్ట్ భగీరథ. వారు 1996 అంటే 96లోనే సిద్దిపేటకు మిషన్ భగీరథ లాంటి ప్రోగ్రామ్ ఒకటి చేసారు. అప్పుడు 96లో వారు ఎమ్మెల్యే ఉన్నప్పుడు సిద్దిపేటగా. అంటే 96 ఎక్కడ, 2016-18 ఎక్కడ, అంటే 20 ఏళ్ళ వరకు మిగతా ఎవరు కూడా మంచినీళ్ళ గురించి కూడా ఆలోచించలేని పరిస్థితి. ఇవాళ అదే మీ అందరూ తెలుసు, ఇంకో 2 నెలలు అయితే ప్రతి ఒక్క ఇంటికి ఒక నల్ల నీళ్ళు రాబోతుంది. నేను ఎందుకు చెప్తున్నా మంచినీళ్ళ గురించి ఫస్ట్ అంటే, నేను డాక్టర్ని. సగం రోగాలు మనుషులకు వచ్చేవి మంచినీళ్ళ వల్లనే. Because polluted water అంటే కలుషితమైన మంచినీళ్ళు తాగుతారు మన దగ్గర, మంచినీళ్ళు లేక. అంతా కూడా ఏ ఒక్క ముఖ్యమంత్రి కనీసం ఆలోచించలేకపోయింది. మీరందరూ ఆలోచించాలి, ఇలాంటి ముఖ్యమంత్రి ఎంత ఆలోచన అంటే కనీసం వీళ్ళకి ఆలోచన కూడా లేదు. కనీసం ఈయన చేయడం వదిలేయండి, కనీసం ఆలోచన ఉంటే బాగుండేది. వాళ్ళందరికీ కనీసం ఆలోచన లేదు. ఒక్క నిమిషం, మిమ్మల్ని డిస్టర్బ్ చేస్తా ఉన్నారు నిమిషం. సో మీరు అందరూ ఆలోచించాలి. మీరు అందరు యువకులు, ఇద్దరు ముగ్గురు ఇంట్లో చెప్తాను. ఆ తర్వాత చిన్న విషయం చెప్తాను. ఇక్కడ చాలామంది ఆడవాళ్ళు మన ఇళ్ళలో ఏం చేస్తారు, బీడీలు చేస్తారు. ఇక్కడ స్పెషల్లీ మన తెలంగాణలో, దాంట్లో కూడా మన కరీంనగర్ జిల్లాలో అత్యంత ఎక్కువ మంది బీడీలు చేస్తారు. 24 గంటలు పాపం 8, కనీసం దినంకి 9-10 గంటలు కింద కూర్చొని బీడీలు చేసేవారు. వాళ్ళ గురించి ఆలోచించిన కనీసం లీడర్ ఎవరు ఉండే అంతకుముందు బీడీ కార్మికుల గురించి? అదే ఇవాళ ముఖ్యమంత్రి గారు సీఎం అయిన వెంటనే మొట్టమొదల బీడీ కార్మికులందరూ కూడా పెన్షన్.
సో ఇప్పుడు ఏమైందంటే దీనివల్ల మన కనీస అవసరాలు అంటే రోజు ఇంటికి అవసరమయ్యే అవసరాలన్నీ కూడా తీరిపోయినాయి. రెండోది వృద్ధాప్య పెన్షన్. అంతమంది పాపం వృద్ధులకి 200 రూపాయలు. ఇవాళ నేను ఇక్కడ కోరుట్ల వచ్చి తిరుగుతుంటే ఎందరు మంది వృద్ధులు పాపం, సార్ మాకు మందులు కొనుక్కునే డబ్బులు దొరికేస్తాం సార్ అని చెప్పి చెప్తా ఉన్నారు. అప్పుడు ఒక అమ్మాయి పెళ్లి చేయాలంటే ఏంది, అసలు అమ్మాయి పుడుతుందంటేనే ఇంట్లో భయాలు, అమ్మాయి పుడుతుందంటే ఇంట్లో భయం, అత్తలు తిట్టుడు కోడలని, మళ్ళీ ఆడపిల్లని కన్నవా అని. ఇవాళ భయం ఉందా కనీసం ఎవరికన్నా? పిల్ల కనంగానే సీఎం గారే చూసుకొని కూడా 13,000 రూపాయలు ఇస్తా ఉన్నారు ముఖ్యమంత్రి గారు. దాని తర్వాత పిల్లలకు కావాల్సిన పౌడరు, పాల డబ్బా, దోమతెర, బెడ్షీటు. మీరు ఒక్కసారి మన ఇంట్లో మన అమ్మ నాన్న కూడా అంత ఆలోచించి ఉండరు, నిజమేనా కదా? మన ఇంట్లో అమ్మ నాన్న కూడా అంత ఆలోచించి ఉండరు. వారు కనీసం ఒక చిన్న పాపకి ఏం అవసరమో ఆలోచించినారంటే అలాంటి ముఖ్యమంత్రి మనకి ఇక్కడ ఉంటాడా మళ్ళీ? ఆ తర్వాత నెక్స్ట్ ఏంది, పిల్ల పెద్దగైంది అనుకోండి, మళ్ళీ వాళ్ళకి ఆరోగ్యానికి కావాల్సిన అవసరాన్ని మళ్ళీ వాళ్ళ స్కూల్లో కూడా ఇస్తున్నారు ఇప్పుడు ఆరోగ్య కిట్లు అని చెప్పేసి. పిల్ల పెళ్ళికి పోయింది అనుకోండి, పెళ్ళి కూడా సీఎం గారే కట్నం పంపిస్తా ఉన్నారు 1,00,000 రూపాయలు మామూలు మేనమామ లెక్క. ఆ తర్వాత పిల్ల ఏమైనా బీడీలు చేసుకుంటే సీఎం గారు వాళ్ళకు కూడా ఇప్పుడు 1000 రూపాయలు కాస్త 2000 రూపాయలు ఇస్తా ఉన్నారు. వృద్ధులకు కూడా సీఎం గారు చూసుకున్నారు. నేను చెప్పేది అంటే మన పుట్టుక నుంచి మన మరణం వరకు కూడా మనకు కావాల్సిన మౌలిక వసతులు అంటే మన తిండి, మన బట్ట, ఇవన్నీ కూడా ఆల్రెడీ సీఎం గారు చూసుకున్నారు. ఇక తర్వాత మన నెక్స్ట్ ఏంది, మనం చేసుకోవాల్సింది మన పని చేసుకొని మనం బాగుపడాలి మన జీవితం. సో అంతకుముందు ఎట్లుండేది, కనీసం తిండికి ఉండేది కాదు ఇండ్లల్లో, కనీసం మందులకు డబ్బులు ఉండేవి కాదు. సో ఇన్ని ఆలోచించే ముఖ్యమంత్రి మన తెలంగాణ బాగుపడుతుంది ఆయన వచ్చిన తర్వాత. ఆయన వచ్చిన తర్వాత తెలంగాణ అభివృద్ధి చెందుతుంది. మీరు అందరు యువకులు చూడాలి, తెలంగాణ ఇవాళ అన్ని రాష్ట్రాల కంటే కూడా అత్యధిక అభివృద్ధి చెందుతున్న రాష్ట్రంలో ఉంది ఇవాళ. 17% అభివృద్ధి. మన మొత్తం దేశం అంతా 9 నుంచి 10% ఉంటే తెలంగాణ 17%. ఎందుకు ఇట్లా అవుతుందో మీరు ఆలోచించాలి. ఎందుకంటే ప్రభుత్వ గవర్నెన్స్, ప్రభుత్వం అంతా నిజాయితీగా పనిచేస్తుంది కాబట్టి వేరే వాళ్ళు బయట నుంచి వచ్చి మన రాష్ట్రంలో పెట్టుబడి పెడతా ఉన్నారు తెలంగాణలో. ఇదే తెలంగాణ గురించి ఒకప్పుడు ఆంధ్రోళ్ళందరూ వీళ్ళకి ప్రభుత్వం పరిపాలించడానికి రాదు, వీళ్ళు వేస్ట్, జోకర్ గాళ్ళు, వీళ్ళకి ఏమీ రాదని చెప్పి మన గురించి ఎన్ని జోకులు వేసినారు. ఇవాళ వాళ్ళే వచ్చి రోజు పొద్దున అబ్బా ఇంత బ్రహ్మాండంగా ఉంది తెలంగాణ ఇవ్వాలని చెప్పి పొగుడుతా ఉన్నారు. మరి అట్లాంటి ముఖ్యమంత్రి మనం కాపాడుకోవడం మన అవసరమా కాదా? ఏ వీళ్ళ విద్యార్థి గట్టి చెప్పండి రా నాయనా. అందుకని ఇట్లాంటి ముఖ్యమంత్రిని కాపాడుకోవాల్సిన అవసరం మన అందరి బాధ్యత కూడా. ఇవాళ ముఖ్యమంత్రి గారు సరే మనం కాంగ్రెస్ వాళ్ళు ఓటేద్దాం, ఎవరు పరిపాలిస్తారు నిజంగా ఆలోచించండి. వాడికి ఉన్న సీఎం క్యాండిడేట్ ఉన్నాడా, ఒక నాయకుడు ఉన్నాడా, తెలివైన నాయకుడు ఉన్నాడా కనీసం? ఇవన్నిటికీ తెలివి అవసరము, నిజాయితీ అవసరం. చిన్న ఎగ్జాంపుల్ చెప్తాం మీ అందరికీ. ఇప్పుడు పెన్షన్ల గురించి చెప్తున్నా. ఒకప్పుడు 200 రూపాయలు పెన్షన్ ఎవరికి, వృద్ధాప్యులకి, బీడీల పెన్షన్ అవి ఏం లేవు. ఆ 200 రూపాయలు కూడా వానికో కమిషన్ 10%, వీనికో 10% కమిషన్. ఇప్పుడు అదే పెన్షన్ ఎక్కడికి వస్తుంది? డైరెక్ట్ బ్యాంకులోకి వస్తుంది. అంటే ఏమైంది? కమిషన్ల కాలం పోయింది. అంటే సీఎం గారు ఆలోచన చూడండి ఎట్లుందో, కమిషన్ల కాలం పోయింది. ఒక కళ్యాణ లక్ష్మి వచ్చింది అనుకోండి, ఏడికి వస్తే డైరెక్ట్ మళ్ళీ బ్యాంకే వస్తుంది. ఒక రైతు బంధు ప్రోగ్రాంలో ఎకరానికి 4,000 రూపాయలు వస్తుంది కదా, అది ఎక్కడికి వస్తుంది? డైరెక్ట్ బ్యాంక్కి. మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇవన్నీ చేస్తా పోతా ఉంటే డైరెక్ట్ బీదవానికో కష్టంలో ఉన్నవాడికో డైరెక్ట్ వానికి ఒక ఏదైనా ఒక అభివృద్ధి వస్తుంది. అంతకుముందు ఏముండేది? ఏ పని చేయాలన్నా ఏమనుకో పట్టుకోవాలి. ఇప్పుడు అంతా ఆన్లైన్. సో ప్రతి ఒక్క విధానంలో మార్పులు వస్తున్నాయి. మీరు అన్నీ కూడా చూడాలి మనం. మనకేమవుతుందంటే కొన్నిసార్లు మర్చిపోతాం మనం అన్నీ, మన కరెంట్ మర్చిపోతా ఇది ఏముందిలే అనుకుంటాం. కానీ ఇవన్నీ మార్పులు, ఈ మార్పులు ఏమవుతుందంటే మన రాష్ట్రం అభివృద్ధి చెందుతుంది. 4 ఏళ్ళలో ఇన్ని చేసినాం, ఇన్ని చరిత్రలో 60 ఏళ్ళు వాళ్ళందరూ పరిపాలించారు, ఎవ్వడేం చేయలేదు. 4 ఏళ్లలో ఇన్ని చేసుకున్నాం. సో ఆలోచించుకోండి, ఇంకొక 5 ఏళ్ళు ముఖ్యమంత్రి గారు వస్తే ఇంత బ్రహ్మాండంగా ఉంటుందని చెప్పేసి. కొందరు విద్యార్థులకు స్పెషల్లీ ఇప్పుడు సీఎం గారు మీకు చెప్పినట్టు నిరుద్యోగ భృతి కూడా పెట్టినారు ఇప్పుడు. కానీ ఇంకా అంతకంటే గొప్పతనం ఏంటంటే రోజు రోజుకి మన జనరేషన్ అంటే మీలాంటి యువకుల భవిష్యత్తు. సో అందరు దయచేసి ఆలోచించి, ఓటు మన హక్కు. సో దయచేసి ఆ ఓటు, ఇది అందరికి చాలా మంది ఫస్ట్ టైం ఓటేనా? ఫస్ట్ టైం ఓటు ఏంటది. సో మీరు వేసే మొదటి ఓటు మన నెక్స్ట్ 10 ఏళ్ళ భవిష్యత్తు గురించి, మన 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 చిన్నపిల్లల గురించి, అందరి భవిష్యత్తు గురించి నిర్ణయించే ఓటు ఇది. సో దయచేసి అందరు ఆలోచించి ఓటేయండి. ఇక నా వైపు నుండి అయితే కారు ఓటేస్తే మంచి ఓటు, అన్నిటికంటే బెస్ట్ ఓటు. ముఖ్యమంత్రి గారు, సీఎం గారు, బ్రహ్మాండమైన సీఎం గారు. సో అది నా చిన్న వినోదం. సో దయచేసి అందరూ కూడా కారు గుర్తును ఓటేసి కేసీఆర్ గారు. జై తెలంగాణ. ఏం పిల్లలు నాయనా మీరు? రెండు చేతులతో ఒకసారి జై తెలంగాణ.
జై తెలంగాణ.
దా తమ్ముడు దా.
రండి.
దా రమన్, దా కదా.
రండి. మీరు ఒక్కరు ఒకరు మొత్తం మీరు రండి రండి.
దా బాబు దా. రాండి, ఒక్కొక్కరు రాండి మెల్లగా.
ఎవరు ఒక్కొక్కరు.
శంకరన్నకే దా. శంకరన్న పెద్ద మనిషి నువ్వు వేసుకోవా? దా. దా నువ్వు ఏమో పెద్ద మనిషి నువ్వు వేసుకోవాలా?
బాబు, ఇది మన తెలంగాణ, మనం మాట్లాడుకోవడానికి ఏముందయ్యా? మన తెలంగాణ
రారి రారి, మీదే మీదే ఉన్నది ఇప్పుడు
మీరంతా
ఇదంతా మీదేనయ్యా, కాపాడుకుంటున్నాం మన తెలంగాణ మనం కాపాడుకోవడానికి ఏమున్నది?
మొత్తం. వస్తారు వస్తారు. అయ్యా రారి, చూడండి,
రా.
అంత మీదే. సార్ అన్నట్టు అంత మీదే.
రా, ఇట్లా రండి.
నువ్వేరా నువ్వేరా నువ్వే నిన్నే.
మళ్ళీ వేసుకో, ఏమైతుంది? ఏం కాదు.
వేసుకో వేసుకో వేరే వేసుకో.
ఎంత సిగ్గుపడతారే, ఆడపిల్లలు లెక్క సిగ్గుపడుతున్నారు.
సార్ దాని షూటింగ్లో ఉంటా మళ్ళీ.
రా, రండి. రండి. రోజు ఎంత మంచి లైన్ కట్టారు అందరు.
ఇదంతా
ఇంకా బయటకు
మీరందరూ ఇట్లా గ్రూప్ ఫోటో దిగుతున్నాం.
గిట్రాని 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 రా.
ఏ రండి నాన్న, సార్ రెడీ?
గిట్రాని ఉన్నారు.
రండి బాబు.
ఇట్లా కొంచెం కొంచెం జరుగు.
చిన్న
ఏ నాగరాజు.
ఏ దా ఏ దా దా ఇట్రా.
ఎక్కువ ఎక్కువ కూర్చోకు.